కదా, దేవుడు నోరిచ్చాడు కదా. ఆ? ఏంటి చెప్పారు కన్నడలో పురందాసు, నరజన్మ బందాగి నాలుగేరు బాగే నారాయణ భారతి. అందుకని చక్కగా మనం భగవన్నామం చెబుతూ ఉందాం. మీ పిల్లల్ని కూడా ఇప్పుడు పిల్లకాయలు ముగ్గురు ఐదుగురు వెళ్ళారా, వాళ్ళంతా చేతులు గాజులు ఉన్నాయి, బొట్లు ఉన్నాయి. ఎందువల్ల? వాళ్ళ అమ్మ నాయన నేర్పించారు కాబట్టి. హిందువులు అందరూ పెట్టుకుంటున్నారా ఏంటి? ఇప్పుడు అన్నపూర్ణి అని నయనతారతో సినిమా వచ్చింది, తమిళంలో వచ్చింది, తెలుగులో ఇంకా వచ్చిందో లేదో. అందులో చాలా తెలివిగా చాలా తెలివిగా ఆ అమ్మాయి బ్రాహ్మణ అమ్మాయితో మటన్ వండిస్తూ, మళ్ళీ మంత్రాలు కాకుండా ఇంకోటి ఏదో చెప్పిస్తూ ప్రమోషన్ చేయడం. ఏంటి ప్రమోషన్ చేయడం? అందుకే ఏం చెప్పారు తెలుసా, ఒక పెద్ద ఆయన ఏం చెప్పారంటే, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎందుకు పడితే అందుకు, ఏది పడితే అది, ఎలా పడితే అలా కొనకు, తినకు, అనకు, వినకు. కానీ మనం తాగే నీళ్లు అని ఊసిస్తే నువ్వు తాగుతావా? కొంచెం కొంచెం పోనీ మీరు తినే అన్నంలో మీరే అని ఊసి తింటారా? మరి మీ ఉమ్ము మీరే తినకపోతే వాడెవడో స్నానమే చేయనోడు అందులో ఉమ్మేసి అమ్ముతుంటే నువ్వు ఎలా కొంటావురా, ఎలా తింటావురా? సిగ్గుండద్దా నీకు? బుద్ధి ఉండద్దా నీకు? వాడు తింటాడా? నువ్వు ప్రసాదం పెడితే నువ్వేమో షాపు మస్తాన్ అలా పెట్టారా అంటాడు. సుగుణ చికెన్ వీడు కూడా మన షాప్ వాడు కూడా
హండ్రెడ్ పర్సెంట్ హలాల్.
ఏంది ఉమ్ము, వాళ్ళు వచ్చి ఉమ్మేయరా, అప్పుడు నువ్వు వెళ్ళి తినాలా, రుచికొంటారా? వెయ్యాల నుంచి నాశనం అయింది చాలదా? పోనీ గుళ్ళో దుర్గమ్మకో లేకపోతే పోలేరమ్మకో గంగమ్మకో వేసిందో వేట పట్టుకెళ్ళేవాళ్ళు తింటారా? ఎందుకురా పుల్లడిపోతుంది కదరా,
గుల్ల పిచ్చి.
ఇంగితం ఉండాలి కదరా. ఆలోచించండి. మీ ఊరికి మా ఊరు ఎంత, మా ఊరికి మీ ఊరు అంతే. ఇంగ్లీష్లో చెప్పాలి. I call you అండి till you call me అండి. If you say ఆరా I say Bara, not ఆరా కదా. మేమేమో పొద్దు నుంచి కృష్ణప్ప గారు కృష్ణప్ప గారు అంటే నువ్వు పెద్ద మనిషి ఏరా పంతులు అంటే పద్ధతేనా అది? మేము అనలేమా? మేము కొడుకు రావాలా నేను అందుకే.
ఉదాహరణ చెప్తున్నా, అవునా కదా? వాడు ఉమ్మేసి నువ్వు ఎలా తింటావు? నిన్న మొన్న హైదరాబాద్లో బిర్యానీ బాగోలేదన్నారట, ఆ ఉమ్మేసే బిర్యానీ చోటుకి వెళ్ళి తిన్నారు. నేను పైన ఏం పెట్టాను తెలుసా comment? I support hotel people. బాగా కొట్టారు, బాగా కొట్టాలని. తిన్నాను తప్పులే, తప్పు వాడిదే కదా. అదేదో పేరు షవర్మా అని ఒకటి అమ్ముతారు, ఏంటిది తెలుసా నీకు? చపాతీలో మాంసం అంతేగా. అది అమ్మేవాళ్ళు వాళ్ళు చక్కగా ఉమ్ము ఉచ్చం పోసి తినే ఎదవలంతా మన ఎదవలే. ఏ అబద్ధం చెప్పలే నేను, నా అబద్ధం నా వీడియో వచ్చింది. పానీపూరిలో పానీ ఉంటుందా? మొన్న బెంగళూరులో వాడి పానీతోనే ఇచ్చాడు పానీపూరి. బాటిల్ బాటిల్ వాడు బాటిల్ పట్టుకుని పోసి అందులో పోసి, నువ్వేమో భయ్యా భయ్యా అని వీడియో తీస్తుంటావు, వాడు ఇది కూడా కనిపించేస్తుంటాడు. నెయ్యి తినాల్సిన నోటితో బీరి చేస్తానన్నా, ఇంకా భయ్యా ఏమన్నా నీ అయ్యా, నీ నోటితో ఉయ్యా, నువ్వు పెద్ద కుయ్యా. తప్పు కదా. నీకు సిగ్గుండద్దా, బుద్ధి ఉండద్దా, ఇంగితం ఉండద్దా, జ్ఞానం ఉండద్దా? ఎవరో చెప్పింది అని ఒకటే అని. ఐదు వేళ్ళు సమానమా? అమ్మ బొమ్మ సమానమా? ఊళ్ళో నంది ఊళ్ళో పది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఆలోచించనా. మనకి మనకి పెద్దలు ఏం ఇచ్చారు కాబట్టి చక్కగా మూడు మర్చిపోకూడదు, కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే మనం హిట్టు, లేదా పట్టు. మన ఆడపిల్లలు బొట్టు పెట్టుకోకపోతే అడగాల, గాజులు వేసుకుపోతే అడగాల, దానికి చెప్పాలి. లేకపోతే చక్కగా లేచిపోయి తర్వాత మనకు వాచిపోయి సూట్ కేసులో తల లేకుండా మళ్ళీ వస్తారు పంపకే వచ్చింది కదా. చాలా ఢిల్లీలో బాంబే అమ్మాయి ఢిల్లీకి వెళ్ళిపోయింది, ఏదో యాప్లో ఎవరితోనో పరిచయం చేసుకుంది. వాడు ఆరు నెలలు అయింది, తొమ్మిది నెలలు అయింది, పది నెలలు అయింది. అది పెళ్ళి పెళ్ళి అంది. ఏ ఫ్రీగా వచ్చావు పెళ్ళి ఏంటని ఎదురు తిరిగింది, అది ఎదురు తిరిగింది, అంతే. చక్కగా ముప్పై ఆరు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి, ఫ్రిడ్జ్ కూడా దాని డబ్బులతోనే కొని రోజుకో ముక్కల ఢిల్లీలో గల్లి గల్లికి కొమ్మ కొమ్మ కోసన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి, గల్లి గల్లికో మొక్కేసి రాత్రిపూట వాడు మందేసి. వాళ్ళ నాన్న అన్నాడు, పిల్ల నాన్న అయ్యో మాకు మొక్క దొరికినా మేము దహన సంస్కారం చేసుకునే వాళ్ళం అన్నాడు. ఒరే చవట, నువ్వు కూర్చోబెట్టి ఎప్పుడైనా చెప్పావా? నువ్వు చెప్పావా ఎప్పుడైనా?
అన్నీ ఒకటే అని అబద్ధాలు చెప్పావు, అందుకు కదా పాడైంది. మనమేమో అన్నీ ఒకటే అని అబద్ధాలు చెప్తుంటాం. అందుకని తినేటప్పుడు కొనుక్కునేటప్పుడు చూసుకుని కొనుక్కోవాలి. ఏడ కొంటున్నాం, ఏడ తింటున్నాం, ఏడ ఉంటున్నాం కదా. భారతదేశం కదా ఇది, సనాతన ధర్మం ఉన్న హిందూ దేశం కదా. ఇప్పుడు గుళ్ళల్లో డబ్బులు ప్రభుత్వం పట్టిపోతా ఉంటుంది, దేనికి వాడేస్తుంటది. మన గుళ్ళో మనం టికెట్ పెట్టి గుళ్ళో పోవాలా? మనం దర్శనం చేసుకోవడానికి పైసలు ఇవ్వాలా? వాడు మన క్యూ లైన్లో కంట్రోల్ చేస్తాడా? వాడు గుడ్డు పెట్టుకోడా? మన ఉపన్యాసం మనకే ఇస్తామా? గుర్రం మీద వచ్చి పట్టపగలు ఉపన్యాసాలు వాడికి ఇవ్వలేడు, అవునా కదా? కాబట్టి సెక్యులర్ కుక్కలు ఎవరైనా ఉంటే పెద్ద చెరువు ఉంది, దానికి దూకండి. ఓకే, కాబట్టి మనము ధర్మాన్ని పట్టుకోవాలి. అర్థమైందా? ధర్మం ఉంటేనే మనం ఉంటాం. ధరణి అంటే భూమి. అర్థమైందా? మన పైత్యం అంతా మనమే చూపించేదే. ఐదు సార్లు వాడు సైరన్ వేసాడు, నేను అదిరిపోయాను. ఏంటి సౌండ్ అంటే సైరన్ ఐదు సార్లు వస్తుంది, టైమింగ్ చెప్పారు, పర్వాలేదు. సైరన్ ఒకటే వస్తుందా? ఐదు సార్లు, ఐదు సార్లు నమాజ్ కూడా వస్తుంది. ఈడేం మాట్లాడు, అది గుడి మీద మైకట్టు ఏంటి ఆ సౌండ్ అంటే మనోడే మనోడే. కాబట్టి హిందీలో చెప్తుంటారు, హిందుస్థానీ శత్రు కిరస్తానీ నై పాకిస్తాన్ నై సిర్ఫ్ హిందుస్థానీ, ఉస్కో మార్ దో సబ్ ఠీక్ హో జాతా హై. అర్థమైందా? కాబట్టి సెక్యులరిజం తొక్క తొక్క ఏం లేదు, అది పచ్చి అబద్ధం. అర్థమైందా? అబద్ధాన్ని పట్టుకోకండి. ఎవరైనా నిరూపించండి, టెన్ ల్యాక్స్ ఇస్తాం సెక్యులరిజం ఉందని. Until unless Hindus are majority, secularism or constitution will be there. When Hindus are reduced, nothing will be there. కాబట్టి ఈ దేశం, ఈ ధర్మం, ఈ ప్రపంచం బాగుండాలంటే భారతదేశం బాగుండాలి. ఇది బాగుండాలంటే ధర్మం ఉండాలి. ధర్మం ఉండాలంటే మనం మనలా ఉండాలి. మనం మనలా ఉండాలంటే మన గురించి మనకేమన్నా తెలియాలి. మనకు తెలియాలంటే మనం వినాలి, చదవాలి. ఊరికి పద్దాక అని శంకాన్ని ఇచ్చేసేది మనకు సంబంధమే లేదు దానికి. ప్రతిదానికి మెరీ క్రిస్మస్ పోకడం, జనవరి ఒకటి పోకడం, దేనికో ఏమిటి తెలదు, ఏమి చదవం, ఏమి వినం. వాడు ఎవడో కోసుకుంటే జనవరి ఒకటి అంట, దానికి మనకు సంబంధం ఏముంది? ఆ చరిత్ర అది. కాబట్టి మనం గుడ్డిగా ఉండాలి తప్ప గుడ్డిగా ఉండకూడదు. అర్థమైందా? సర్వే జన సర్వే జన సర్వే జన మనం ఒక్కరే చెప్తాం. అర్థమైందా? ఈ మాట అందరూ చెప్పరు. అలా చెప్తే పాకిస్తాన్ బంగ్లాదేశ్ పుట్టదు. కాబట్టి ఈ ధర్మం కాపాడుకోవడం ద్వారా ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. హిందువులు ఏ దేశంలో ఉన్నా, ఎంతమంది ఉన్నా అక్కడ ప్రశాంతంగా ఉంటుంది, గుడి ఉంటుంది, భజన ఉంటుంది, ఆనందం ఉంటుంది, ప్రసాదం ఉంటుంది. మాకు మొక్కిచ్చే ఇలాంటి పిచ్చి వేషాలు, పిచ్చి వాళ్ళు మనం వాగం. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు భారతదేశానికి ఈ ఇప్పుడు ఉండేటువంటి వచ్చే తరానికి అండగా నిలవాల్సిన బాధ్యత ఎవరిదంటే మనదే. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే, ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. రేపు జనవరి ఇరవై రెండో తారీఖు పెద్ద కార్యక్రమం ఏం జరగబోతుంది? అయోధ్య రామ మందిర ప్రతిష్ట. కాబట్టి ప్రతి ఇంటిలో, ప్రతి గుడిలో, ప్రతి ఊరిలో ఆ రోజు దీపాలు వెలిగించి దీపావళి చేసి ఆరు వందల సంవత్సరాల తర్వాత మనం కోల్పోయిన రామ జన్మభూమిలో దివ్య భవ్య నవ్య మందిర ప్రతిష్ట అవుతుంది. దాన్ని మనం స్వాగతించాలి, వేడుక చేసుకోవాలి. అందరికీ ఆ దీపకాంతులు, ఆ మనశ్శాంతులు మనం పంచిపెట్టాలి. అంతేకాని అన్ని ఒకటైన అబద్ధాలు చెప్తూ మనం పాడి వచ్చే తరాన్ని పాడు చేయకూడదు. కాపాడుకుందామా వద్దా? ప్రశ్నిద్దామా వద్దా? పరిశీలిద్దామా వద్దా? లేకపోతే ఉంటాం, గుర్తుపెట్టుకోండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మీరు గమనించారా? మన ఉపన్యాసం పళ్ళ దగ్గర మొదలైంది, అవునా? కోల్గేటోడు బొగ్గు అక్కడ మొదలైంది. పళ్ళ దగ్గర నుంచి పళ్ళు దాకా వచ్చే వరకు, అవునా కదా? నానా ఈ దేశం బాగుండాలి, అప్పుడు ప్రపంచం బాగుంటుంది. ఈ దేశం బాగుండాలంటే మనం బాగుండాలి. ఎవరు మా మనం? సర్వేజన అంటే అందరూ బాగుండాలని కోరుకునేవాడు బాగుంటేనే కదా. నీకు అన్నం పెట్టే చెయ్యి బాగుండాలని కోరుకో. నీకు అన్నం పెట్టిన చెయ్యి ఏ ఇంట్లో ఉందో వాడి చే చెయ్యి, వాడి ఫ్యామిలీ బాగుండాలని కోరుకో. అది మన దగ్గర ఉంది. అన్నం పెట్టిన చెయ్యి నరికే లక్షణాలు మనకు లేవు. అర్థమైందా? అపకారికలోపమా ఏంటి పద్యం? అపకారికలోపకారం నెపమెల్లక చేయువాడు. చూడండి, ఇది నేర్పించారు మనకి, ఇది నేర్పించారు. ఆ ఆ బుద్ధితోనే మనం అందరూ మంచోళ్ళే అనుకుని మునిగిపోయాం. చాలా మునిగాక ఇంకా మునిగింది చాలు, లేక మునిగింది చాలు. అందరు చెప్పండి నాన్న. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్. నన్ను అందరూ అన్ని తీసుకుని వెళ్ళండి. అరే ప్రసాదం ఈ కాజు చక్కెర.